ఈనాటి క్రైస్తవ లోకంలో కనబడింది ఏంటో తెలుసండి? కన్నీళ్ళు. ఈనాటి క్రైస్తవుల కళ్ళు ఎండిపోయినాయి, సేవకుల కళ్ళు ఎండిపోయినాయి. కన్నీటి ప్రార్థనకు వచ్చే ప్రతిఫలం, కన్నీటి ప్రార్థనను బట్టి ప్రభు ఇచ్చే సమాధానం. విరిగి నలిగిన హృదయం నీకు ఉంది అంటానికి అర్థం ఏంటంటే, నిన్నట్టు ముట్టుకుంటే చాలు కన్నీళ్ళు వస్తాయి. అది కృతజ్ఞతతో కూడిన కన్నీళ్ళు కావచ్చు, అవి పశ్చాత్తాపంతో కూడిన కన్నీళ్ళు కావచ్చు. అవి దేవుడు చేసిన మేళ్ళు తలంచుకొని కృతజ్ఞతతో కన్నీళ్ళు వచ్చినాయో, లేక నీ పశ్ నీ తప్పును గ్రహించుకొని పశ్చాత్తాపంతో కన్నీళ్ళు వచ్చాయో కానీ కన్నీటి ప్రార్థనకు దేవుడు వెంటనే జవాబిస్తాడని. గుండె కదలందే కళ్ళు కళ్ళల్లో నుంచి నీళ్లు రాలవండి. గుండె కదలాలి. ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను నీవు ఆరాధించాలి, ప్రార్థించాలి.